నా ఆలయమైనటువంటి నీ శరీరాన్ని అపవిత్రపరిచావు. ఆనాడు దేవుడు ఇశ్రాయేలును ప్రశ్నిస్తున్నాడు, ఎందుకు నా శరీరం అనగా నా మందిరాన్ని అపవిత్రపరిచారు మీరు? నేను నివసించేటటువంటి మందిరాన్ని ఎందుకు పాడు చేశారు మీరు? నేను నివసించేటటువంటి ఆలయమైనటువంటి దేవాలయాన్ని ఎందుకు మీరు అపవిత్రపరిచారు? బైబిల్ సెలవిస్తుంది, మీ దేహము దేవుని ఆలయమని మీరు ఎరుగరా? ఈ దేహము దేవుడు నివసించేటటువంటి ఆలయము. ఎవడైనను ఈ దేహమును పాడు చేసిన ఎడల వానిని దేవుడు పాడు చేస్తాడు. దేవుని ఆలయమైన శరీరాన్ని పాడు చేస్తున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను శిక్షిస్తాడు. దేవా, ఎందుకు నా జీవితంలో ఇలా జరగనిచ్చావు, ఎందుకు ఇలా జరుగుతుందని ప్రశ్నించే ముందు దేవుడు వేస్తున్న ప్రశ్నకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేయి. నేను నీకు ఇచ్చిన ఆలయాన్ని ఎందుకు నువ్వు పాడు చేశావు? నీ నోరు సరిగా ఉండదు, నీ కళ్ళు సరిగా ఉండవు, నీ తలంపులు సరిగా ఉండవు, నీ చెవులు సరిగా ఉండవు, నీ మాట తీరు సరిగా ఉండదు, నీ ప్రవర్తన సరిగా ఉండదు, నీ చేతలు సరిగా ఉండవు, నీ నడక సరిగా ఉండదు, నీ పడక సరిగా ఉండదు. నేను నీకు ఇచ్చినటువంటి దేహము అనే దేవాలయాన్ని నువ్వు ఇష్టం వచ్చినట్టుగా పాడు చేసి పడేసావు. ఎందుకు అలా చేసావు చెప్పు. So what is our answer? అదే ప్రశ్న దేవుడు మనల్ని వేస్తే మన జవాబు ఏమిటి? ఎన్నిసార్లు మనం మన శరీరాన్ని అపవిత్రపరచుకోవాలా? ఎన్నిసార్లు మన నోటిని అపవిత్రపరచుకోవాలా? ఎన్నిసార్లు మన కళ్ళను అపవిత్రపరచుకోవాలా? ఎన్నిసార్లు మన తలంపులను అపవిత్రపరచుకోవాలా? ఒకసారి ఆలోచించండి.